పేదవాడి చదువుకోవటం అభివృద్ధా కాదా? పేదవాడిని చదివించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందా లేదా? అంటే మీ ఉద్దేశంలో పేదవాడు చదువుకోకూడదా? పేదవాడు పేదవాడిగా మాత్రమే మిగలాలా? పేద పేద పిల్లలు బాల కార్మికులుగా మాత్రమే పనిచేస్తేనే అభివృద్ధా? ప్రపంచ మేధావులందరూ కూడా, ఎందరో నోబెల్ నోబెల్ బహుమతి గ్రహీతలు కూడా ఎడ్యుకేషన్ ద్వారా మాత్రమే పేదరిక నిర్మూలన సాధ్యం అని చెప్పిన సందర్భాలు చరిత్ర కూడా మనకి చెప్తా ఉంది. ఎడ్యుకేషన్ ద్వారా మాత్రమే పేదరిక నిర్మూలన. ఈరోజు ఎడ్యుకేషన్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశానికే ఆదర్శంగా నిలబడటం జరిగింది. అదేవిధంగా పేదవాడు చదువుకోవాలనుకునే తపన తాపత్రయం ప్రతి ఒక్కరిని కూడా చదివించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైనే ఉంది. దాన్ని మేము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో నూటికి నూరు శాతం కూడా చేసి చూపించాం. అదేవిధంగా రాష్ట్రంలో నివసించే ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైనే ఉంది. దాన్ని ఈరోజు ప్రతి చోట హాస్పిటల్స్ నిర్మాణం కానీ, ఫ్యామిలీ డాక్టర్స్ కానీ, మెడికల్ కాలేజెస్ నిర్మాణం కానీ, అదేవిధంగా ఈరోజు జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం ద్వారా జల్లెడి పట్టినట్టు జల్లెడి పట్టినట్టు ప్రతి ఇంటికి కూడా వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి వారి యొక్క యోగక్షేమాలు తెలుసుకుని వాళ్ళకి బీపీ ఉందా, షుగర్ ఉందా, రక్తహీనత ఉందా, నా ఎముకల బలహీనత ఉందా, అన్ని విషయాలు కూడా తెలుసుకుని నూట డెబ్బై రెండు రకాల ఔషధాలని ఈరోజు ఉచితంగా ఇస్తున్నారు. ఇది మీ కంటికి ఇంపుగా ఉందా? మీలాగా పార్ట్ టైం పొలిటీషియన్స్కి ప్రజలు ఆరోగ్యంగా ఉంటే, ప్రజలు విద్యావంతులైతే మీరు సహించలేరా? ఇదేనా మీ రాజనీతి? ఇదేనా మీ రాజకీయం? కరోనా ఇదే నాయకులు కరోనా కష్టకాలంలో ఎవరైతే నాపై పోటీ చేస్తూ నాపై ఆరోపణలు చేస్తున్నారో ఇద్దరు నాయకుల్ని కూడా ఒకటే నేను ప్రశ్నిస్తున్నాను. కరోనా కష్టకాలంలో మీ నీతి ఏమైంది? మీ నిజాయితీ ఏమైంది? మీ నిబద్ధత ఏమైంది? మీ రాజకీయం ఏమైంది? మీ ప్రజాసేవ గురించి కరోనా కష్టకాలంలో ప్రజలు ఏ విధంగా ఉన్నారని ఒక్క రోజైనా మీరు ఆలోచన చేశారా? ఒక్కరికైనా చేయూతనిచ్చారా కరోనా లాంటి కష్టకాలంలో? ఎన్నికలు వస్తున్నాయనుకోండి, ఎన్నిక ఎన్నికల పక్షులాగా వాలి ఏదో పుస్తకాల్లో చదివిన పాఠాలు చదవటం కాదు ప్రజాసేవ అంటే. ప్రజాసేవ అంటే పుస్తకాల్లో చదివిన పాఠాలు కాదు. ప్రజాసేవ అంటే ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల్లో మమేకమై వారి కుటుంబ సభ్యులుగా వాళ్ళు మనోధైర్యాన్ని నింపడం. ఎన్నికల సమయంలో వచ్చి ఊకదంపుడు ఉపన్యాసాలు, పుస్తకాల్లో చదివిన థియరీలు కాదు. థియరీలకి పుస్తకాలకి ప్రజా ప్రజాక్షేత్రంలో రియాలిటీకి చాలా వ్యత్యాసం ఉంది. మీరు ఎప్పటికైనా ఇద్దరూ కూడా పెద్ద వ్యక్తులుగా, వయసులో పెద్దవారిగా గౌరవిస్తూ ఉన్నాను వయసులో పెద్దవారిగా గౌరవిస్తూ ఉన్నాను. నేను నిజాయితీగా ఓడిపోయినా ఓటమిని కూడా లెక్క చేయకుండా ఒక ఆయన పార్లమెంటుకి సభ్యులుగా పోటీ చేసి ఓడిపోయారు. మీకు నాలుగున్నర సంవత్సరాల విశాఖపట్నం ప్రజలు మీకు ఎందుకు గుర్తుకులేరు? కరోనా కష్టకాలంలో మీరు ఎక్కడున్నారు? ఎల్జీ పాలిమర్స్ దుర్ఘటన సమయంలో మీరు ఎక్కడున్నారు? విశాఖపట్నం పరిపాలనా రాజధానిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదిస్తే ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా ఈ ప్రాంత అభివృద్ధి చెందాలని కాంక్షించే ప్రతి ఒక్కరూ కూడా ఉద్యమాలు చేసినప్పుడు ఈ ప్రాంతానికి మీరు ఏమైనా మద్దతుగా నిలిచారా? ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతున్న అభివృద్ధి చెందుతుంటే మోకాలుడ్డే నాయకులకి మీరు ఎందుకు అండగా నిలుస్తున్నారు? ఈ ప్రాంత అభివృద్ధిగా ఎందుకు ఆటంకం కలిగించే నాయకులతో మీరు చేతులు కలుపుతూ ఉన్నారు? ఉద్దానం అనే సమస్యని ఈరోజు పూర్తిగా సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించింది ఎవరు?
విశాఖపట్నం ప్రాంతంలో పెట్టుబడులు తీసుకొచ్చి ఈరోజు మూలపాడు పోర్టు లాంటి నిర్మాణం చేస్తుంది ఎవరు? ఇవన్నీ కూడా మీకు కంటికి కనిపించట్లేదా? ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజల మనోభావాలు మీకు కనిపించట్లేదా? అంటే మీకు కావాల్సింది పదవులు మాత్రమేనా? మీరు ఏ ఉద్దేశంతో, మీరు ఏ హక్కుతో ఈరోజు ఓటు అడుగుతూ ఉన్నారు? ఏ హక్కుతో నన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు? నేను నిజాయితీగా సేవ చేస్తున్నాను. ప్రజాక్షేత్రంలో ప్రజలకు తెలుసు కేకే రాజు అనే వ్యక్తి సేవకుడా నాయకుడిగా వ్యవహరించాడా, సేవకుడిగా వ్యవహరించారని. కాబట్టి ఇద్దరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. వయసులో పెద్దవారు వయసులో పెద్దవారు ఒక ఆయన ఒక ఆయన ఆర్థికంగా ఆర్థికంగా చాలా పెద్దవాడు కావచ్చు, ఇంకొక ఆయన అన్ని రకాలుగా కూడా దేశంలో అత్యున్నత సంస్థలో పనిచేసిన వ్యక్తి కావచ్చు. కాకపోతే మాట్లాడితే వ్యక్తిగతంగా దూషిస్తే, నేను మీలాగా వ్యక్తిగతంగా మాట్లాడటం మొదలు పెడితే మీరు చిన్నబుచ్చుకోవాల్సిన పరిస్థితి, నేను చిన్నబుచ్చుకోవాల్సిన పరిస్థితి అనేది మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. నాకు ఐదు సార్లు కరోనా అటాక్ అయింది. ప్రతిరోజు నిత్యం కూడా కరోనా సమయంలో ప్రజలతో మమేకమయ్యాం. అది తప్ప అంటే ప్రజలకు సేవ చేయటం తప్ప, ఓడిపోయిన తర్వాత కష్టకాలంలో నాలుగున్నర సంవత్సరాలు ప్రజలకు అందుబాటులో ప్రజలకు సేవ చేస్తే మీ కంటికింపుగా ఉందా? మీ రాజకీయం కోసం నోటుకొచ్చిన విధంగా మాట్లాడి నోటుకొచ్చిన విధంగా మీరు దుర్భాషలాడతారా? ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజల మనోభావాలను, యువత యువకుల మనోభావాలను ప్రతిబింబించే విధంగా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విశాఖపట్నానికి వచ్చినప్పుడు పరిపాలనా రాజధాని విషయంలో మీ స్టాండ్ ఏంటి, మీ అభిప్రాయం ఏంటి అని తెలపడం కోసమే యువతతో కలిసి మేము శాంతియుతంగా ఆ రోజు ప్రొటెస్ట్ చేయడం జరిగింది. అంటే ఉత్తరాంధ్ర ప్రాంత వాసుల తరపున పోరాటం చేస్తే అది మీ కంటికింపుగా ఉందా? అంటే ఉత్తరాంధ్ర ప్రాంతానికి అడుగడుగున అన్యాయం చేసి ద్రోహం చేసిన చంద్రబాబు నాయుడికి మీరు ఈరోజు ఒత్తాస పలుకుతూ చంద్రబాబు నాయుడు ప్రొటెస్ట్, చంద్రబాబు నాయుడు ఏమన్నా జాతిపిత? చంద్రబాబు నాయుడు ఏమన్నా ఈ దేశాన్ని స్వాతంత్రం కోసం పోరాడా? చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితం ఏంటి? పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ఒకసారి, తొంభై తొమ్మిదిలో బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుని ఒకసారి, రెండు వేల పద్నాలుగులో బీజేపీ జనసేన పార్టీతో పొత్తు పెట్టుకుని ఆరు వందలకు పైగా హామీలు ఇచ్చి మా కూటమి అధికారంలోకి వస్తే ఈ హామీలన్నీ కూడా అమలు చేస్తామని గెలిచిన వెంటనే గెలిచిన వెంటనే ప్రభుత్వ పోర్టల్ నుంచి కూడా మేనిఫెస్టోను పక్కకు తొలగించి ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని ద్రోహం చేసిన వ్యక్తి అమరావతి ప్రేమలో పడి చంద్రబాబు నాయుడు గారు. అంటే ఇలాంటి నాయకుల్ని ప్రశ్నించే హక్కు కూడా మాకు లేదా? ఈ ప్రాంత అభివృద్ధిని మేము స్వాగతించే హక్కు కూడా మాకు లేదా? మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. ప్రజలు విజ్ఞులు. మీరు ఎన్ని ఊక దంపుడు ఉపన్యాసాలు చెప్పినా, ఎన్ని పుస్తకాల్లో కథనాలు, ఎన్ని పుస్తకాల్లో కథనాలు పుంకాను పుంకాలుగా మీరు ప్రసంగాలు చెప్పినా ప్రజలకు ఎవరు నీతి నిజాయితీతో ప్రజలకు అందుబాటులో ఉన్నారు? ఈరోజు ప్రొటెస్ట్ చేస్తే తప్ప, నిరసన శాంతియుతంగా నిరసన తెలియజేస్తే తప్ప, ఇదే విష్ణుకుమార్ రాజు గారు ఇదే విష్ణుకుమార్ రాజు గారు ఎందుకు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబు నాయుడిని ఎందుకు నోటుకొచ్చిన విధంగా దూషించారు? అప్పటికిప్పటికీ చంద్రబాబు నాయుడు సాధించింది ఏంటి?
మీరు మర్చిపోయారా మీరు మాట్లాడిన మాటలు? నాపై పోటీ చేస్తున్న అభ్య ఇద్దరు అభ్యర్థులు కూడా గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించడంలో విఫలం చెంది ఈ రాష్ట్ర భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ కూడా భ్రష్టు పట్టించారని మాట్లాడింది మీరు కాదా? మేము మాది ఒకటే జెండా, ఒకటే ఎజెండా, పేదరిక నిర్మూలన, పేదవాడి ఆరోగ్య భద్రత, మహిళా సాధికారత, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉపాధ్యాయుల కల్పనే ధ్యేయంగా మేమందరం కూడా పనిచేస్తున్నాం. మా నాయకుడి ఎజెండాయే మా ఎజెండా, మా నాయకుడి ఎజెండా పేదల పక్షపాతి, పేదల ఆర్థిక స్వావలంబన, పేదవాడి విద్య కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మా నాయకుడు పాటుపడుతూ ఉన్నారు. మా నాయకుడు వెన్నంటి నెడుతాం. మీలాగా ఆ పార్టీ కాకపోతే ఆ ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ, ఆ పార్టీ కాకపోతే ఈ పార్టీ, ఈ జెండా కాకపోతే ఆ జెండా, ఆ జెండా కాకపోతే ఈ జెండా అని వేరే జెండాలు మోయలేదే. మేము ఎవరికి దత్తపుత్రులుగా లేవే. నిజాయితీతో, నిబద్ధతతో రాజకీయాలు చేస్తున్నాం. అన్నిటికంటే కూడా ముఖ్యంగా సేవాభావంతో రాజకీయాలు చేస్తున్నాం. కాబట్టి మీరు నాపై ఎన్ని ఎంత నా గురించి మీరు ఎంత కుట్రలు కుతంత్రాలతో మాట్లాడితే అంతా ప్రజలు నాకు మేలు చేస్తారు. మీరు ఎంత నాపై తప్పుడు ఆరోపణలు చేసి తప్పుడు ప్ర నా నాపై తప్పుడు కథనాలు రాయిస్తే నాకంతా ప్రజల్లో మేలు జరుగుతుంది. ప్రజలకు తెలుసు. ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గడప, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గడప తొక్కాను. ప్రతి ఇంట్లోని కూడా నాకు పరిచయాలు ఉన్నాయి. అందరితోని కూడా మమేకం అయ్యాను. కరోనా కష్టకాలంలో కావచ్చు, గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా కావచ్చు, ప్రతి సమస్యకి కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఊర్లో ఉన్నంతకాలం, విశాఖపట్నంలో ఉన్నంతకాలం ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుని ప్రజాసేవ కోసం ఆ కార్యాలయంలో ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి ప్రతి సమస్యకి కూడా శాశ్వత పరిష్కారం చూపించే దిశగా నా శక్తి వంచన లేకుండా శక్తి మేరకు నాకున్న అవకాశ ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుని, అవసరమైతే కొన్ని చోట్ల నా సొంత నిధులు వెచ్చించి, నా క నా కష్టార్జితాన్ని వెచ్చి వెచ్చించి నా వ్యాపారాలన్నీ కూడా పక్కన పెట్టి ఈరోజు ప్రజలకు సేవ చేస్తున్నాను. ప్రజలకు సేవ చేస్తున్న నన్ను మీరు మీ పత్రికల్లో రాస్తారా? నేను నేను అదే ఛాలెంజ్ చేస్తాను. మీరు ఏదైతే పత్రికల్లో నా మీద తప్పుడు కథనాలు రాస్తున్నారో మీకు దమ్ము ధైర్యం ఉంటే దమ్ము ధైర్యం ఉంటే ఆధారాలతో సహా రండి, నేను చర్చకి సిద్ధం. మీరు ఏదైతే నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారో దానికి ఆధారాలతో సహా రండి, నేను చర్చకి సిద్ధం. నేను గతంలో కూడా చెప్పడం జరిగింది, నేనేం చేయను, ఏ చర్చకైనా నేను సిద్ధం.
అంటే ప్రతి అంశంలో కూడా వాళ్ళు అంటే మీ మీద వాళ్ళకున్న అనుకూల మీడియాతో మీడియాను అడ్డుపెట్టుకొని మీ మీద బురద జల్లుతున్నారు సార్. ఇది దీని
అంటే ఓటమి భయంతో ఓటమి భయంతో ఓటమి భయంతో మాత్రమే ఇలాగ సంబంధం లేని అంశాలను అంటగడతారు. ఓటమి భయంతో మాత్రమే తప్పుడు ఆరోపణలు చేస్తారు.
గెలిచే సత్తా లేక, గెలిచే దమ్ము లేక వ్యక్తిగతంగా నాపై చేసే ప్రతి ఆరోపణకి కూడా మీరు ఆధారాలతో రండి. నేను ఎక్కడికి పిలిచినా మీతో నేను చర్చకి సిద్ధం.
అంటే కొండల ప్రాంతాలకు కూడా అది అంటే ఎలాంటి చూసారన్న అన్నది కూడా ప్రజలను అది చూపిస్తున్నారండి. అంటే కొండ ఎక్కడ కూడా స- సరిగ్గా సక్రమంగా లేదని చెప్పి.
ఎక్కడ లేదు, ఎక్కడ సక్రమంగా లేదు చూపించమనండి. ఏడు హాస్పిటల్ నిర్మాణం చేసాం, యాభై కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేసి ముప్పై ఎనిమిది కమ్యూనిటీ హాల్ చేసాం. రెండున్నర సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డాం. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అభివృద్ధి చేయడానికి ఉన్నది మూడు సంవత్సరాల కాలమే. రాష్ట్ర దేశం మొత్తం, ప్రపంచం మొత్తం, భూమండలం మొత్తం కూడా కరోనా లాంటి ఒక మహమ్మారితో పోరాటం చేశాం. అలాంటి సమయంలో ప్రతిపక్షం అంటే ప్రశ్నించడానికే కాదు, ప్రజల పక్షాన కూడా నిలబడాల్సిన అవసరం ఉంది. మీరు కష్టకాలంలో కూడా, కరోనా కష్టకాలంలో కూడా మీ మీ మీరు కుళ్ళు రాజకీయాలు చేసి మేలు పొందే ప్రయత్నం చేసింది మీరు. మీ చంద్రబాబు నాయుడు కరోనా కష్టకాలంలో కూడా రాజకీయాలు చేయడం కోసం. ఈరోజు మా నాయకుడు నిజాయితీగా నిబద్ధతతో సేవ చేస్తూ ఉన్నారు. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా నేను ప్రజాసేవకు అంకితమయ్యాను. నేను నిత్యం ప్రజలతో ఉంటాను. నాకున్న అన్ని అవకాశాలని కూడా ప్రజాసేవ కోసమే నేను వెచ్చిస్తాను. ఓడిపోయినా ఓటమిని కూడా లెక్క చేయకుండా ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉన్నాను. ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి నిరుద్యోగ యువత యువకుడు కూడా ఉపాధి అవకాశాలు, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ప్రతి సమస్యకి కూడా శాశ్వత పరిష్కారం చూపించాలనేదే నా ముంద నా సంకల్పం. ఏదైతే తప్పుడు ఆరోపణలు చేశారో వీళ్ళందరికీ కూడా చెంప పెట్టు లాంటి తీర్పు ప్రజలు ఇవ్వబోతా ఉన్నారు.